యానంలో డ్రైనేజీ వ్యవస్థ చాలా దారుణంగా ఉందని యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అర్ధాని దినేష్ ఆరోపించారు. యానంలో సిటీ నుండి వెళ్లే మెయిన్ డ్రైనేజీని మున్సిపాలిటీ వ్యవస్థ, పీడబ్ల్యూడీ, హెచ్ఆర్ సంస్థలు పట్టించుకోకపోవడం వల్ల యానం మెయిన్ సిటీలో అతి దారుణంగా వర్షం నీరు నిల్వ ఉంటుందని, దీనిపై ప్రభుత్వం వెంటనే స్పందించాలని, మున్సిపాలిటీ, పీడబ్ల్యూడీ, హెచ్ఆర్ సంస్థలు దీనిపై చర్యలు తీసుకుని డ్రైనేజీని శుభ్రం చేయాలని కోరారు.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేను యాక్చువల్లీ సడన్ గా ఇలా విజిట్ చేయడం అయింది. ఇక్కడ మీరు ఇది డ్రైనేజ్ అంతా చూస్తున్నారు కదా, ఇలా మూసిపోయింది కదా, మొత్తం అంతా బ్లాక్ అయిపోయింది. ఇది యానమా కాదని మీరు అనుకోవచ్చు. మాక్సిమం ఇది డ్రైనేజ్ నుంచి వాటర్ ఏమేమి వెళ్తున్నాయంటే పిల్లరయ్య టెంపుల్ కానీ, ఎస్బీఐ స్ట్రీట్ కానీ, అలాగే చూసినట్లయితే జిక్రీ నగర్, అలాగే అంజన్ గార్డెన్, ఈ సినిమా థియేటర్, ఇలా వాడి వాటర్ అంతా కూడా ఎలా ఎట్లా వస్తుంది. వర్షం వచ్చినప్పుడు ఎందుకు మీకు ఇది ఏరియా అంతా కూడా ఎందుకు వాటర్ వచ్చేస్తుంది అంటే ఇటు సైడ్ వస్తుంది, ఇంచుమించుగా దోబీ స్ట్రీట్ నుంచి కూడా. మరి ఇది ఇంత డ్రైనేజ్ అసలు రావడానికి కూడా ఛాన్స్ లేని పరిస్థితి మీరు చూస్తున్నారు. ఇక్కడ మీరు ఏమో ఏదైతే మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ బిల్లులు కడతామో దాని పక్కన ఒక పెద్ద డ్రైనేజ్ ఉంటది. ఏదైతే మనకి ఎదుర పువ్వుల కొట్టు, మన రిక్షా స్టాండ్ కూడా ఉంటది, దాని కింద నుంచి ఒక డ్రైనేజ్ అనేది ఉంటది. ఇది అసలు క్లీన్ చేయడం అనేది చేయట్లేదు. మరి ఇక్కడ ఒక డ్రైనేజ్ ఉందని జనాలు అంటే ప్రభుత్వ అధికారులు మర్చిపోయారా, హెచ్ఆర్ స్క్వేర్ మర్చిపోయిందా? దీంట్లో చూసినట్టయితే పెద్ద పెద్ద చెట్లు అనేవి పడిపోయి దీంట్లో ఉండడం జరుగుతుంది. ఇక్కడ డ్రైనేజ్ ఉంది. మరి ఇది ఇప్పుడు మన ఏదైతే నేను ఒకసారి వినయంగా మేము కోరుకునేదంటే కమిషనర్ గారు, యాక్చువల్లీ ఇక్కడ ఒక డ్రైనేజ్ ఉంది. డ్రైనేజ్ లో ఏదైతే ఇక్కడ సిటీ ఉందో సిటీ వాటర్ అంతా కూడా దీంట్లోంచి వెళ్ళి మన రక్షా హరికృష్ణ గారి ఇంటి వైపు నుంచి ఒక దాంట్లోకి వెళ్తుంది. ఇది మన అంబేద్కర్ నగర్ టూ ఏదైతే ఉందో ఆ మన చిన్నబ్బాయి గారి రోడ్లోంచి ఏదైతే మన యాక్సిస్ బ్యాంక్ రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్లోకి ఆ రోడ్లోంచి అలాగే మనకి అంబేద్కర్ నగర్ టూ నుంచి అలా రక్షా హరికృష్ణ గారి దగ్గర గోదావరిలోకి కలిసే పెద్ద డ్రైన్ ఇది. మరి ఈ డ్రైన్ అనేది మీరు చూసినట్లయితే అసలు అట్లీస్ట్ ఒక క్లీనింగ్ లేకుండా ఏమీ లేకుండా ఉంటే వాటర్ ఎలా వెళ్తుంది? అందుకని ఈ రోజు అక్కడ వాటర్ వర్షం వచ్చినప్పుడు బ్లాక్ అయిపోవడానికి కారణం ఏంటంటే ఈ పిల్లరే గుడి దగ్గర కానీ, కాలేజీల్లో కానీ, లేదైతే అంజన్ గార్డెన్స్ కానీ, జిక్రీ నగర్ ఇదంతా బ్లాక్ అయిపోవడానికి కారణం ఏంటంటే ఈ డ్రైనేజ్ అని చెప్పేసి నేను ఒకసారి తెలియజేస్తున్నాను. మరి అంత ఇది లేకుండా మరి మున్సిపాలిటీ కానీ పీడబ్ల్యూడి అధికారులు కానీ ఏం చేస్తున్నారు? అట్లీస్ట్ దీన్ని కొట్టించి బా మరి క్లీన్ చేయించాల్సిన బాధ్యత ఉందా లేదా? ఒకసారి నేను చెప్తున్నాను ఏంటంటే ఇప్పుడు దీని మీద ఒక షాపింగ్ కాంప్లెక్స్ మూడు షాపులు అనేది కట్టడం, రెండు షాపులు అనేది కట్టడం జరిగింది. అలాగే ఉండడానికి అది ఇచ్చింది, ఓకే ఉండొచ్చు, ఇబ్బంది లేదు. బట్ మరి దీన్ని క్లీన్ చేయాలి కదా. దీన్ని ఇప్పుడు ఏదైతే ఇక్కడ డ్రైనేజ్ ఉందో డ్రైనేజ్ క్లీన్ చేస్తేనే కదా మనకు వాటర్ వెళ్తుంది. రాబోయే రోజుల్లో వర్షాకాలం ఖచ్చితంగా ఈ విషయాన్ని మేము గుర్తించాం, యానం కాంగ్రెస్ పార్టీ నుంచి మేము గుర్తించి మీకు తెలియజేస్తున్నాం. దయచేసి దీని మీద ప్రతి ఒక్కరు కూడా స్పందిస్తారని చెప్పి ప్రభుత్వ అధికారులు దీని మీద తక్షణమే చర్యలు తీసుకుని డ్రైనేజీని క్లీన్ చేయాలని చెప్తున్నాను. ఎందుకంటే ఇది క్లీన్ చేయాలంటే మినిమం జేసీబీతో తెస్తే చాలా తొందరగా అయిపోద్ది, త్వరగా అయిపోద్ది. కానీ జేసీబీ వచ్చే దారేది జేసీబీ వచ్చే దారి అది, అట్లీస్ట్ మినీ జేసీబీ ఉంటుంది, మినీ జేసీబీ వచ్చే దారి లేదు. లోపలికి లోపలికి వస్తే ఎలాగైనా నేను వెళ్ళొచ్చు, వెళ్ళడానికి కనిపిస్తుంది, కానీ లోపలికి రావడానికి దారి లేదు. ఎదరేమో బ్లాక్ చేసేసారు. మరి అధికారులకి మినిమం ఆ అవగాహన లేకుండా మరి మీరు ఎలాగ ఎదర కట్టేసి ఓ మరి ఎలా వస్తుంది అనుకుని డ్రైనేజ్ ఇక్కడ కట్టారు. లేదంటే డ్రైనేజ్ మొత్తం బ్లాక్ చేసేసి ఆల్మోస్ట్ ఆల్ బ్లాక్ అయిపోయింది. మరి అవగాహన లేని ఇంజనీర్లు మన యానంలో పనిచేస్తున్నారా అనిపిస్తుంది నాకు ఇది డ్రైనేజ్ చూస్తుంటే. ఇక్కడ డ్రైనేజ్ పరిస్థితి చూడండి, ఒక డ్రైనేజ్ లో చెట్లు, ఇంట్లో ప్లాస్టిక్ అన్ని పడిపోయి ఉన్నాయి. దీన్ని మరి ఎందుకు క్లీన్ చేయట్లేదు నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. చాలా దారుణమైన పరిస్థితిని మనం చూస్తున్నామంటే ప్రభుత్వ అధికారులు నెగ్లిజెన్సీ ఉంది, అలాగే ప్రజాప్రతినిధి నెగ్లిజెన్సీ ఉంది, ఇదివరకు పనిచేసిన నాయకుడి నెగ్లిజెన్సీ కూడా ఉంది. ఎందుకంటే ఇక్కడ డ్రైనేజ్ ఉందంటే క్లీన్ చేయడానికి ఏదో మరి మరి రావడానికి ఒక దారి అనేది పెట్టాలి, ఆ దారి కూడా లేని పొజిషన్ ఇక్కడ కనిపిస్తుంది. దయచేసి దీని మీద ప్రభుత్వ అధికారులు కానీ ఎలాగో ప్రజాప్రతినిధి పట్టించుకోవడం, అలాగే ముందునైనా నెగ్లిజెన్సీ వల్ల దొరకొచ్చింది. అందుకని చెప్పి ప్రభుత్వ అధికారుని మరొకసారి మేము కోరుకునేది ఏంటంటే దయచేసి దీన్ని క్లీన్ చేసినట్లయితే వర్షాకాలంలో వాటర్ నిలబడకుండా ఇలా కన్ఫర్మ్ గా వస్తుంది. ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకుంటారని చెప్పేసి మున్సిపాలిటీకి, పీడబ్ల్యూడీకి అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధన్ దినేష్. ధన్యవాదాలు.
బాలేదు చూడండి.
పడిపోయి ఉంటే ఇంత దారుణంగా ఉంటే వాటర్ ఎలా వెళ్తుంది? ఈ సిటీలో ఉన్న వాటర్ అంతా ఇదే డ్రైనేజీ నుంచి వెళ్ళాలి, ఎలా వెళ్తుందో నాకు అర్థం కావట్లేదు. మరి అధికారులు ఏం చేస్తున్నారు? ఈ ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నాడు?
చూడ.
ఇక్కడ చాలా పాములు ఉండే పరిస్థితులు కూడా ఉన్నాయి. మేము ఇక్కడ పాములు ఉంటాయని భయంతోనే ఇక్కడ వచ్చి ఉంచున్నా. చూడండి, చెట్టు తీసుకొచ్చి డ్రైనేజ్ లో పడిపోతే ఇది ఎట్లా ఎట్లా వెళ్తుందో చెప్పండి ఒకసారి. ఇక్కడ నుంచి ఎలా వెళ్ళే అవకాశం ఉందో చెప్పండి ఒకసారి. పక్కనే చూస్తుంటే మన ఎలక్ట్రికల్ ఏదైతే ఎలక్ట్రిసిటీ ఉందో, ఎలక్ట్రిసిటీ ఆఫీస్ అనేది మనకు ఉంటుంది, ఎలక్ట్రిసిటీ ఆఫీస్ పక్కనే. మరి ఇట్లా ఇలా ఉంటే అసలు ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి మీరే మీరే ఒకసారి మీ మనసాక్షిగా నేను మీకు వదిలేస్తున్నాను. మరి ప్రభుత్వం పడుకుందా నిద్రపోతుందని చెప్పడానికి ఇది ఒక్కటి సరిపోదా చూడండి ఒకసారి. ఇది మన ప్రతిరోజు వాడి డ్రైన్ వాటర్ వెళ్ళి వాటర్ ఇది ఇంత దారుణమా? ఎలా వెళ్తుంది అసలు? ఇంత దారుణమా? ఏం చేస్తున్నారు అసలు? ఏ అసలు ఏం జరుగు యానంలో ఇలాంటి విషయాన్ని కూడా మేము ఇంత ఇక్కడికి వచ్చి మేము మీకు ఎందుకు తెలియజేస్తున్నాం అంటే, ప్రజలకు ఎందుకు తెలియజేస్తున్నాం అంటే పేపర్ పూర్వకంగా పెడుతున్నాం. ఎందుకనంటే తెలియాల్సిన బాధ్యత ఉంది. ఏ పిల్లారెడ్డి గుడి దగ్గర కానీ కాలేజీలో కానీ ఎందుకు నీరు నిలబడిపోదు? ఇక ఇలాంటివన్నీ అసలు నాకు తెలిసి కొన్ని సంవత్సరాలు అయి ఉంటుంది ఇది చూసి, దీన్ని డ్రైనేజ్ ఇది ఇది చూసి అసలు పట్టించుకుని చూడండి. డ్రైనేజీలో పెద్ద పెద్ద చెట్లు మొలిచిపోయినాయండి, చాలా పెద్ద పెద్ద చెట్లు కొన్ని సంవత్సరాలు అయి ఉంటుంది అసలు. మరి ఎందుకు చేయట్లేదు నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఇది నాకు ఒక కంప్లైంట్ వచ్చిన తర్వాత యాక్చువల్లీ నేను చూసి వెళ్ళిపోదాం అని అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నా మనస్సాక్షి అస్సలు ఒప్పుకోలేదు. దీనికోసం మాట్లాడాలి, ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి నేను ఒకసారి చూడడానికి విజిట్ చేయడానికి వచ్చి నేను వెంటనే నేను నా ఆవేదన బాధని మీకు తెలియజేస్తున్నాను. ఇది అయ్యే వరకు కూడా నేను మున్సిపాలిటీకి మున్సిపల్ కమిషనర్ కూడా నేను కంప్లైంట్ ఇస్తాను. దీనిపైన చర్యలు తీసుకుని దీన్ని క్లీన్ అయ్యే వరకు కూడా నేను పోరాడతానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఇట్లే యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధం దినేష్. ధన్యవాదాలు. ఇది డ్రైనేజ్. నా మొబైల్ అక్కడ మరి వాటర్ చాలా దారుణంగా ఉంది. వాటర్.
లోపలేమో అవును,
దోమలు దోమలు ఎన్ని దోమలే డ్రైనేజీ ఎవరు రాలేదు.
అదే చూసాను, లోపలికి వెళ్ళి చూసాను, చాలా దారుణంగా ఉంది. చెట్లు అయ్యి ఇస్తాను, కంప్లైంట్ ఇస్తాను.
కరెంట్ ఆఫీసర్
ఇలా చూసాను చూసాను కరెంట్ ఆఫీసర్ చెట్లు గిట్లు దాంట్లో పడుతున్నాను.
దాని కొట్టేసి
ఎంతమంది కూర్చున్నారు, శుభ్రం చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్ చేయట్లేదు అంతే. ఏంటంటే నేను వెళ్ళి ఇప్పుడు వెళ్ళి కమిషనర్ గారి కంప్లైంట్ ఇస్తాను, వచ్చాడని. ఉంటాను మధ్యాహ్నం ఉంటాను.
చెప్పండి అలాగే.